మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని సీతారాం ఇచ్చిన గడువు ఇవాల్టితో పూర్తయింది. ఈ క్రమంలో స్పీకర్ నోటీసులకు ముగ్గురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు రాతపూర్వక వివరణ ఇచ్చారు. ఎమ్మెల్యేలు Anam Ramnarayana Reddy, Sridevi, Mekapati స్పీకర్ నోటీసులకు వివరణ ఇచ్చారు. మరోవైపు ఎమ్మెల్యే Kotamreddy Sridhar Reddy తనకు ఎలాంటి నోటీసులు అందలేదని చెబుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు తనకు నోటీసు అందలేదనే అంశాన్ని కోటంరెడ్డి స్పీకర్ కార్యాలయానికి మెమో రూపంలో తెలియజేశారు. అలాగే ఈ నెల ఎనిమిదో తేదీన వ్యక్తిగతంగా హాజరై వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ కు వివరణ ఇవ్వనున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.